M NEWS కి స్వాగతం. The Mandapeta motor mechanical workers association నూతన కార్యవర్గ సభ్యుల్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు సంఘ సభ్యులు. నూతన అధ్యక్షులుగా ఈదిపల్లి సాంబశివ, ఉపాధ్యక్షులుగా శలా కోటేశ్వరరావు, సెక్రటరీ మేడిశెట్టి వీరబాబు, జాయింట్ సెక్రటరీ మగ్గం రాంబాబు, కోశాధికారి గుత్తుల సత్యబాబు, గౌరవ అధ్యక్షులుగా ఈశ్వరరావులను సంఘ సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అనంతరం నూతన అధ్యక్షులు ఈదిపల్లి సాంబశివ మిగిలిన నూతన కార్యవర్గ సభ్యుల్ని the Mandapeta motor mechanical workers association సభ్యులు అభినందించి వారిని ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా నూతన అధ్యక్షులుగా ఎన్నికైన ఈదిపల్లి సాంబశివ మీడియాతో మాట్లాడుతూ తమ మోటార్ మెకానికల్ సభ్యులు 269 మంది ఉన్నారని, తమ సంఘంలోని సభ్యులకు అన్ని విధాల అండదండలు తమ యూనియన్ అందిస్తోందన్నారు. తమ సంఘానికి కొన్ని సమస్యలు ఉన్నాయని తమ సంఘ పెద్దలతో కలిసి నూతన కార్యవర్గం పరిష్కరించేందుకు చొరవ తీసుకుంటున్నామన్నారు. అలాగే ప్రభుత్వం నుండి తమ సంఘ సభ్యులకు కావాల్సిన సహకారం అందేలా తమ కార్యవర్గం ప్రయత్నం చేస్తుందన్నారు. తమ నూతన కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్న తమ యూనియన్ పెద్దలకు, సంఘ సభ్యులకు పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నూతన కార్యవర్గ సభ్యులతో పాటుగా సలహా సంఘం సభ్యులు వల్లూరు వీర వెంకట్రావు, శీలామంతుల సత్యనారాయణ, అత్తుల సత్యనారాయణ, దొంతబత్తుల నూకరాజు, బత్తుల రాజేశ్వరరావు, పెంక వీరబాబు సంఘ సభ్యులు పాల్గొన్నారు.
Mandapeta motor mechanical workers association కార్యవర్గం నూతన కార్యవర్గంను ఎన్నుకున్నారు. ఈ కార్యవర్గంలో ప్రెసిడెంట్గా నన్ను ఎన్నుకున్నందుకు మా యూనియన్ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మా యూనియన్లో మొత్తం 269 మంది సభ్యులు ఉన్నారు. వాళ్ళందరికీ ఏమైనా సమస్యలు వచ్చినా యూనియన్ ద్వారా మేము సర్దుబాటు చేసి వాళ్ళ సమస్యలు తీరుస్తామనేసి, మాకు యూనియన్లో ఏమైనా సమస్యలు వచ్చినా పెద్దల సహకారంతో మేము అందరం ముందుకెళ్తామని అందరికీ తెలియపరుస్తూ చేస్తున్నాం. మేము మా యూనియన్ తరపున ఎవరైనా చనిపోయినా ఓ 40,000 ఎక్స్గ్రేషియా కింద మేము బ్యాంకులో డిపాజిట్ చేస్తున్నాం. అలాగే ఎవరికైనా చిన్న చిన్న దెబ్బలు తగిలినా 3,000 4,000 వేస్తున్నాం. అదే కాకుండా మాకు యూనియన్కి కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి. అవందరూ మా కొత్త కార్యవర్గం అందరూ కూర్చొని నిర్ణయించుకొని ఒక నిర్ణయం చేసి మేము ముందుకు వెళ్తామని అందరి ముందు చెప్తున్నాను. అలాగే మాకు మా యూనియన్కి ఆటోనగర్ లేదు. ఆటోనగర్ గురించి మా కార్యవర్గం అంతా ట్రై చేసి ఆటోనగర్ వచ్చేలా సాధిద్దామని మీ అందరికీ తెలియపరుచుకుంటున్నాను. మా నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్న వారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, వాళ్ళకి ఏ సమస్య వచ్చినా మా కార్యవర్గం ద్వారా వాళ్ళ సమస్యలు సానుకూలంగా స్పందించి తీరుస్తామని, అందరికీ అందుబాటులో ఉంటామని ఈ సభాముఖంగా మీకు తెలియపరుస్తాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.